దగ్గర ఆశీర్వచనం తీసుకుని భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రమై సమాజానికి ఇతోధికంగా సేవ చేయటం మన సంస్కృతి, మన పద్ధతి, మన పెద్దలు చూపించినటువంటి దారి. ఆ దారిలో నడుస్తున్నటువంటి ప్రకృతి కుమార్ గారు అందరికీ ఆదర్శనీయులు. అలాగనే వారి ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో మంచి స్థితిలో ఉండాలి అని చెప్పి, సమాజానికి ఉపయోగపడాలి అని, 10 మందికి చేయూతగా జీవించాలి అని చెప్పి ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, గురుదేవుల ఆశీస్సులు, గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల ఆశీస్సులు వారికి పుష్కలంగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఓం కృష్ణ.
పూజ్య శ్రీ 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 విరజానంద స్వామి వారిని ఇచ్చేసి అనుగ్రహ భాషణం చేయాలని కోరుతూ, వారి తరువాత మనందరం ఎదురు చూస్తున్నటువంటి మన పూజ్య త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామీజీ కూడా వారి అనుగ్రహ భాషణాన్ని మనకు అందిస్తారు. విరజానంద స్వామీజీ మాట్లాడిన తర్వాత.
ఓం శ్రీ గురుభ్యో నమః. వందే గురు పరంపరాం. ప్రియ పరిపూర్ణాత్మ బంధువులారా, దేవాలయం అంటే మనకు కేవలం శ్రద్ధా కేంద్రం మాత్రమే కాదు, ఇది సమాజ నిర్మాణ కేంద్రం. అనాదిగా ఆగమార్థంతు దేవానాం అంటూ ఆకలితో ఉన్న వారిని పిలిచి అన్నం పెట్టినటువంటి అన్న క్షేత్రాలు దేవాలయాలు. దారిన పోతూ నీడ కోసం చూసినటువంటి వారికి సేద తీర్చి సకలము సమకూర్చినటువంటి ధర్మశాలలు మన ఆలయాలు. అనారోగ్యంతో వచ్చినటువంటి వారికి కల్వం పెట్టి వైద్యం చేసినటువంటి ఆరోగ్య కేంద్రాలు మన ఆలయాలు. మానసిక వైకల్యంతో వచ్చినటువంటి వారికి జపధ్యానాల ద్వారా, ఆసన ప్రాణాయామాదుల ద్వారా, సత్సంగాల ద్వారా సరైనటువంటి మానసిక స్థితికి తీసుకుని వచ్చినటువంటి మనోవైజ్ఞానిక కేంద్రాలు మన దేవాలయాలు. దేవుడు అందరికీ సమానుడే, అందరిలోనూ పరమాత్ముడు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని ప్రపంచానికి బోధించడమే కాకుండా పరమాత్మ సేవలో అందరూ భాగస్వాములే అని అన్ని కులాలని కూడా దేవాలయం దేవుని సేవలో భాగస్వామిని చేసినటువంటి సామాజిక సమరసత కేంద్రాలు మన ఆలయాలు. దౌర్భాగ్యం, కుక్కని పిచ్చిది అని ప్రచారం చేస్తే దారిన పోయే ప్రతివాడు రాయి పట్టుకొని వెంటపడినట్లుగా మన మీద అనేకమైనటువంటి అసత్య ప్రచారాలతో ఈరోజు మత మార్పిడులు జరుగుతున్నాయి.
మత మార్పిడులకు మనకు ప్రధానమైనటువంటి నాలుగు కారణాలు కనపడుతూ ఉన్నాయి. దారిద్ర్యము, అనారోగ్యము, అజ్ఞానము, అసమానతలు. అసమానతలు అని చెప్పి ఎవరైనా చెబితే వాళ్ళని నమ్మిస్తున్నటువంటి వారికి శబరిని వెతుకుతూ శబరి ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి మన రామచంద్రుణ్ణి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగనే విదురుని ఇంటికి విందుకు వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మను స్మరింప చేయవలసినటువంటి అవసరం ఉంది. మాదిగ కక్కయ్యను, దూదేకుల సిద్ధయ్యను, గరిమిరెడ్డి అచ్చమ్మను, బ్రాహ్మణుడైన అన్నాజయ్యను, క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవ యోగిని అందరినీ కూడా ఒకే పంక్తిలో కూర్చుండబెట్టి ఆత్మజ్ఞానము బోధించి ఆధ్యాత్మికతతో పాటు అన్నప్రసాదాన్ని అందించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి అవతారమూర్తుల గురించి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది.